హాయ్ అండి, ఇప్పుడు డ్రెస్ కటింగ్ అయితే చూపిస్తాను. మెజర్మెంట్ డ్రెస్ వాళ్ళు ఇచ్చినప్పుడు ఎలా మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి, ఎలా మనం కట్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి వీడియోలో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్కిప్ చేసి మాత్రం చూడకండి, చివరి వరకు చూడండి. ఇలా పొడవైతే కొలుచుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలండి, క్లోజ్ చేసింది మాత్రం మన సైడ్ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి నడుం లూజు ఎంత ఉంది అని చూసుకొని వచ్చిన దాంట్లో హాఫ్ చేసి చూసుకోవాలండి. మనము హాఫ్ చేసి తీసుకోవాలి. ఇలా మనకి 4 ఫోల్డింగ్స్ వస్తాయి కాబట్టి ఇలా హాఫ్ చేసి తీసుకుంటే మనకి కరెక్ట్ అయితే వచ్చేస్తుందండి. కింద ఎంత ఉందో పైన కూడా అంత మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇలా మార్క్ చేసిన తర్వాత స్కేల్ తీసుకొని ఈ మార్కింగ్స్ని అయితే కలిపేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. రెడీమేడ్ డ్రెస్ ఎలా ఉందో మనకి మనం కుట్టిన తర్వాత కూడా అలానే వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ అండి. నెక్ ఇంకా షోల్డర్ 7 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇలా మార్క్ అయితే చేసేసుకోవాలండి. షోల్డర్ మార్క్ చేసిన తర్వాత మిగతాది నెక్ పెట్టేసుకుంటే మనకి చాలా నీట్గా వస్తుంది నెక్ అయితే. ఇలా పెట్టేసిన తర్వాత ఇలా గీసేసేయాలి. ఇలా గీసుకొని అయితే ఇలా చూసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ నెక్ ఎంత వచ్చింది అని. ఇంకా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అయితే వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళు పెట్టమన్నంత అయితే పెట్టేసుకోవాలండి. ఇలా మనం ఖర్చులకు వదిలేసినాం కదా, అది కూడా ఒక లైన్ డ్రా చేసేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నెక్ చూస్తున్నానండి, 3.5కి అయితే మార్క్ చేసాను, బోట్ నెక్ కదా. ఇలా చేసేసి చిన్న హోల్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చిన్న రౌండ్ అయితే ఇచ్చేస్తే అయిపోతుంది. ఇలా బోట్ గీసేసుకొని కింద అయితే చిన్న ఇలా డ్రాప్ లాగా చిన్న ఇచ్చేసుకుంటే మనకి బ్యాక్ నెక్ మరి డీప్ అయితే ఎక్కువ ఇష్టపడరండి, వీళ్ళకి మీడియంగా ఉంటేనే బాగుంటుంది. అందుకని ఇలా అయితే పెట్టేశాను నేను. ఇప్పుడైతే చెస్ట్ అయితే కొలుచుకోవాలండి, చెస్ట్ ఎంత ఉంది అని. చంక కింద కుట్లు ఉంటాయి కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా టేప్తోనైతే ఇలా చూసేసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత దాన్ని డబల్ ఫోల్డ్ చేయాలండి. కుట్లు ఇట్లా సరిగ్గా అనుకొని చూస్తే మనకి వస్తుంది కరెక్ట్గా. ఈ కుట్టు నుండి ఆ కుట్టు వరకు ఇలా చూసేస్తే మనకి చెస్ట్ అయితే వచ్చేస్తుందండి. దాన్ని డబల్ చేయాలి మనము, డబల్ పైన చేస్తే వచ్చేస్తుంది చెస్ట్ అనేది. ఇలా అయితే మార్క్ చేసేసుకోవాలండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఖర్చులకు ఒక 2 ఇంచెస్ పెట్టాలండి, ఎందుకంటే మనం బాడీ ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. ఇలా రౌండ్ స్కేల్ పెట్టేసి అయితే ఇలా చంక అనేది ఇలా డ్రా చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి.
డ్రెస్ స్టిచ్చింగ్ మాత్రం నేను లైవ్లో పెట్టేశానండి. కటింగ్ వీడియో మాత్రం లేట్ అయిందండి. పర్ఫెక్ట్గా కుదిరిందని చెప్పారు, కాకపోతే నేను పిక్ ఏం పంపలేదండి. వాళ్ళు అందరికీ నచ్చదు కదా యూట్యూబ్లో పెట్టాలంటే, అందుకని నాకు ఇంత టైం అనేది పట్టింది. వాళ్ళు టీచింగ్ చేస్తారు, అమ్మాయి కాలేజ్కి నుంచి వచ్చి ట్యూషన్ చెప్తుంది పిల్లలకి. మా పిల్లలు కూడా అక్కడికి వెళ్తారు, తనది ఇది. అయితే నేను ఇంకా పిక్ అవి ఏం అడగలేనండి. ఇలా అయితే నెక్ అయితే గీసేసుకొని షోల్డర్ ఇవన్నీ మార్క్ చేసేసుకోవాలండి. కరెక్ట్గా చేసేసుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదా, అవైతే ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. కింద అయితే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ మార్క్ చేసి ఇలా తీస్తే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా నీట్గా ఉంటాయండి. ఇక్కడ నుండి నెక్ ఒక 4.5 అయితే పెట్టేసానండి. 4.5 పెట్టేసుకుంటే మనకి కరెక్ట్ ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత నెక్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలి మనకు నచ్చినట్టుగా. నేనైతే జస్ట్ బోట్ లాగా పెట్టేసానండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ అంతా పైకి ఇలా గీసేసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రాక్ అయితే నీట్గా వస్తుందండి ఫిట్టింగ్ అనేది. కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి చేస్తే ఫిట్టింగ్ మాత్రం బాగుంటుంది. అయిపోయిందండి, ఫ్రంట్ ఇంకా బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ వేయట్లేదండి, జస్ట్ శారీ క్లాత్ మాత్రమే పెట్టేస్తున్నాను హ్యాండ్స్కి. ఇదండి డ్రెస్కి ఇచ్చారు వాళ్ళు శారీ. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే వేయాలండి హ్యాండ్స్కి కదా. నేనైతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నానండి. బ్యాక్ ఫ్రంట్ తీసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేస్తాను. కుట్టిన తర్వాత రివర్స్ తీద్దామని ఇక్కడ బ్యాక్లో తీయడం మర్చిపోయానండి నేను. ఇక్కడ హాఫ్ ఇంచ్ అంతా లోపలికి కట్ చేసేస్తే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇలా సదిరేసుకొని ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ కూడా తీసేసుకోవాలండి. శారీ కొంచెం చిన్నగా ఉందండి. డబల్ లేయర్ ఫ్రాక్ అయితే కుడదాం అనుకున్నాను నేను, కాకపోతే శారీ సరిపోలేదు, అందుకని కుచ్చులు పెట్టేసి కుట్టేశాను. బార్డర్కి అయితే నేను లేస్ అయితే వేసానండి. శారీకి ఉన్న లేసే విప్పదీసేసి మళ్ళీ వేసాను. బాగుందండి, లుక్ అయితే బాగుంది. కొలుచుకుంటున్నాను నేను.
అంటే మనకి ఫ్రాకుకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి సరిపోవాలి కదా, ఆ సరిపోయిన తర్వాత హ్యాండ్స్కి తీసుకుంటే ఫ్రాకుకి తక్కువ పడకుండా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇలా కొలిచేసుకుంటున్నాను. తీసిన తర్వాత మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ అనేవి తీసుకుంటే మనకి కుట్టేటప్పుడు క్లాత్ తక్కువ పడకుండా ఉంటుంది కదా, అట్లా అని నేనైతే ఇట్లా చేస్తున్నానండి. ఇలా డబల్ ఫోల్డింగ్ పైన ఇలా పెట్టేసి కింద క్లాత్ అంతా ఈక్వల్గా కట్ చేసేసుకోవాలండి. హ్యాండ్ పొడవు అయితే చూసుకుంటున్నా, ఇలా పెట్టి ఇలా చూసేసుకుంటే హ్యాండ్ పొడవు ఎంత ఉందో దానికన్నా వన్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే మనకి కింద పైన ఖర్చులకు సరిపోతుంది. హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసి తీసుకోవాలండి. కొద్దిగా జారిపోతుందండి క్లాత్, మార్కింగ్స్ అవి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 3.5 అయితే పెట్టేశాను హ్యాండ్. చంక డౌన్ వచ్చేసి ఇలా మార్క్ చేసేసుకోవాలండి. మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ పైన ఒక 1.5 అయితే తీసుకున్నాను. నేను బ్యాక్ పార్ట్ పైన రాసుకుంటాను కదా చంక రౌండ్ ఎంత ఉంది అని, అదైతే ఇక్కడ మార్క్ చేసేసుకుంటానండి. అంతకుముందు నేనైతే ఇలా గుండు పిన్నులు అయితే పెట్టేసుకుంటున్నా, కొంచెం ఇలా గ్యాప్ వచ్చినట్టు అవుతుంది. మా బాబా అయితే స్కూల్ నుండి వచ్చేసారండి. ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే హ్యాండ్ అయితే చెక్ చేసుకొని హ్యాండ్ లూజ్ అయితే మార్క్ చేస్తున్నా. ఇలా అలా మార్క్ చేసిన తర్వాత చంక రౌండ్ ఎంత ఉంది అని ఇలా చూసుకొని ఈ రెడీమేడ్ బ్లౌజ్ ఈ రెడీమేడ్ డ్రెస్ కన్నా ఒక్క కుట్ట అనేది లూజ్ అయితే పెట్టానండి. వాళ్ళకి కొంచెం లూజ్ పెట్టమన్నారు. అంటే డ్రెస్సెస్ ఎప్పుడో కొంటారు కదా, కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది మన బాడీ అనేది. ఇలా సింపుల్గా ఇలా హ్యాండ్ కర్వ్ అయితే ఇచ్చేసేసుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత మనం కింద మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్స్ అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే అయిపోతుందండి. చూడండి బాగుంది కలర్ఫుల్గా, లైన్స్ కూడా క్రాస్లో వచ్చినాయి కాబట్టి చాలా బాగుంది లుకింగ్ అనేది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ అంతా ప్రిల్స్ పెట్టేసి ఫ్రాక్ అయితే రెడీ అవుతుందండి.